Bhaskars area YouTube channel కు స్వాగతం. ఇండియా పోస్ట్ లో నలభై నాలుగు వేలకు పైగా ఉద్యోగాల భర్తీకి గతంలో ఇండియా పోస్ట్ నోటిఫికేషన్ విడుదల చేసి భారతదేశ వ్యాప్తంగా ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేపట్టిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ ఉద్యోగాల భర్తీకి ఇప్పటికే నాలుగు లిస్టులు అనేవి విడుదల చేయడం జరిగింది. పోస్ట్ ఆఫీస్ లో నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది ఉద్యోగాల భర్తీకి ఇప్పటికే నాలుగు లిస్టులు విడుదల చేసి మరి ఈ రోజు ఐదో లిస్టు కూడా విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు గతంలో విడుదల చేసినటువంటి నాలుగు లిస్టులలో మీ పేరు లేదని అనుకుంటున్నారో అటువంటి వారు మరి తర్వాత లిస్టులో మీ పేరు వస్తుంది అని ఎవరైతే ఆశిస్తున్నారో అటువంటి వారు వెంటనే ఇండియా పోస్ట్ కు సంబంధించినటువంటి website India Post G D S online అనే వెబ్సైట్ లోకి వెళ్ళి మరి మీ యొక్క పేరు ఏమైనా ఫిఫ్త్ లిస్ట్ లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఇందుకోసం మీరు ఇండియా పోస్ట్ కి సంబంధించినటువంటి వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇందులో మనకు జీడిఎస్ ఆన్లైన్ ఎంగేజ్మెంట్ షెడ్యూల్ అంటూ ఇక్కడ కనిపిస్తుంది. ఇందులో మనం నేరుగా ఆంధ్రప్రదేశ్ అనే స్టేట్ ని సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఇక్కడ సప్లిమెంటరీ లిస్ట్ ఫైవ్ అంటూ కనిపిస్తుంది. మరి సప్లిమెంటరీ లిస్ట్ ఫైవ్ అని క్లిక్ చేయంగానే టోటల్ గా మరి సప్లిమెంటరీ లిస్ట్ ఫైవ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ లిస్ట్ ఫైవ్ లో మరి టోటల్ గా ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఇందులో క్లియర్ గా ఇవ్వడాన్ని మనం చూడవచ్చు. మరి ఒకవేళ ఈ లిస్ట్ లో మీ యొక్క పేరు అనేది ఉంటే నెక్స్ట్ మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది డిసెంబర్ ఇరవైవ తేదీన the short listed candidate should get their documents verified through the divisional head mentioned against their names on or before December twenty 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 four అంటే ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే the short listed candidate should report for verification along with originals and two sets of self attested photo copies of all the relevant documents అని ఇవ్వడానికి కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి డిసెంబర్ ఇరవైవ తేదీన ఎవరైతే ఇక్కడ షార్ట్ లిస్ట్ చేయబడినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారు మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు ఒరిజినల్స్ తో పాటు రెండు సెట్ల జిరాక్స్ కాపీలతో మరి అటెండ్ అవ్వాలి అంటూ ఇక్కడ ఇవ్వడానికి చూస్తూ ఉన్నాం. మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు డివిజనల్ హెడ్ ఆఫీస్ లో మరి అటెండ్ అయి మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది పూర్తి చేసుకున్నట్టయితే మీకు ఈ ఉద్యోగం కన్ఫామ్ అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఎవరైతే మరి ఈ ఫిఫ్త్ లిస్ట్ లో సెలెక్ట్ అయ్యారో అటువంటి వారు మరి వెంటనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు కావాల్సిన అన్ని కూడా రెడీ చేసుకొని ఇక మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు హాజరు కావచ్చు. ఇది ఇండియా పోస్ట్ కు సంబంధించి ఐదవ లిస్టుకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.